హాయ్ అండి అందరికీ, welcome to my channel home cooking. Home కుకింగే కాకుండా ఇంట్లోనే హోమ్లోనే ఉంటూ ఇదిగోండి చూడండి, మిషన్ చూడండి. దీనిలో చక్కగా రకరకాల జిగ్జాగ్ చేసుకోవచ్చు, లోడింగ్ చేసుకోవచ్చు. చక్కగా పద్నాలుగు రకాలతో ఉన్నటువంటి కుట్లు వేసుకోవచ్చు అనమాట. మనకు కావాల్సినటువంటి ఆ జిగ్జాగ్ కానీ, చక్కగా లోడింగ్ కానీ, అలాగే ఫినిషింగ్ అనేది చక్కగా ఎలా ఇచ్చుకోవాలో అలా బాగా కుట్టుకోవచ్చు అండి. స్వింగ్ మిషన్ ఇది కరెంట్ మీద అలాగే ఇన్వర్టర్ మీద కూడా పనిచేస్తుంది అనమాట. ఫాల్స్ కుట్టినప్పుడు మనకి కొత్త వారేంటి అలాగే పాత వారు కూడా సిల్క్ శారీస్ బాగా జారిపోతూ ఉంటాయి, ఫినిషింగ్ అనేది బాగా రాదు. ఆ కింద కుట్టినప్పుడు ఫాల్స్ కుట్టినప్పుడు ఏమవుతుందంటే ముడతలు ముడతల కింద కొంచెం వస్తుంది అనమాట. అందుకోసం నేనైతే ఈ ఫాల్స్ ఎంతవరకు ఉందో అంతవరకు కూడా ఈ పిన్స్ పెట్టేసుకున్నానండి. ఈజీ పద్ధతి అనమాట. ఒక్క నిమిషంలో మనం ఒక్క నిమిషం వెయిట్ చేస్తే కనుక చక్కగా మంచిగా బాగా ఫినిషింగ్ అనేది బాగా వస్తుందండి. చూసారు కదండి, మొత్తం ఫాల్స్ అంతా కూడా నేనైతే ఈ విధంగా పిన్నులు పెట్టేసుకున్నాను. చక్కగా మనకి ఇవి టైలరింగ్ చేసేవారికి ఈ పిన్నులు ఉంటాయి కదా, నాకు ఉన్నాయన్నమాట. నేనైతే మొత్తం మనకి ఫాల్స్ ఎంత అయితే ఉంటుందో అంతవరకు ఈ పిన్స్ పెట్టేసి చక్కగా ఈజీగా పదే పది నిమిషాలు కూడా పట్టలేదు, ఐదు నిమిషాలు నాకైతే ఫాల్స్ కుట్టడం అయిపోయిందనమాట. ఎందుకంటే సారీస్ జారిపోతూ ఉంటాయి, కట్టుకున్నప్పుడు కింద చక్కగా కుర్చీలు అనేవి కూడా బాగా కనిపిస్తాయి, నీట్గా వస్తుందండి శారీ కూడా. చూసారు కదండి, ఇది బాగా జారిపోతుంది అనమాట. ముందైతే నేను ఆల్రెడీ కొంత స్టిచ్చింగ్ చేశాను, సరిగా రాలేదని తర్వాత నేనైతే ఈ విధంగా చేశాను. ఎంతైనా మరి ఈజీ పద్ధతి కదండి, ఇలా చేసుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది, ఈజీగా కుట్టడం కూడా త్వరగా ఈజీగా అయిపోద్ది కదండి. తప్పకుండా నా ఛానల్ subscribe చేయండి, అలాగే లైక్ చేయండి. మరి ఇంట్లోనే ఉంటూ బయటికి వెళ్ళే పని లేకుండా మన బట్టలు మనమేనండి. ఇదివరకు అయితే పక్క వారికి బట్టలు కుట్టడం, నైటీలు కుట్టాలన్నా లేకపోతే బ్లౌజులు కొంచెం టైట్ అయినా అవి మళ్ళీ లూజ్ అయినా కుట్టాలంటే కనుక బయటికి వెళ్ళి ఇచ్చి వారితోటి కుట్టించుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. ఇప్పుడైతే మన ఇంటిలోనే చక్కగా ఈజీగా ఏదైతే మనకు అవకాశం ఉంటుందో అవకాశాన్ని బట్టి చక్కగా మిషన్ తీసుకుని అన్ని రకాలు మన ఇంటిలోనే ఇష్టం మనకి అనుకూలంగా ఉన్నప్పుడల్లా మనకు కావాల్సిన బట్టలన్నీ ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇప్పుడైతే ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కూడా చక్కగా ఇంట్లో ఉంటూనే మరి కుకింగ్ అని, గార్డెనింగ్ అని, అలాగే టైలరింగ్ అని అన్ని రకాలుగా చేసుకుంటూ ఉంటే చక్కగా మనకు కూడా హ్యాపీగా ఉంటుంది కదండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఛానల్ కొత్తగా చూసేవారు లైక్ చేయండి. అసలు ఒక లైక్ కూడా చేయట్లేదు, ఏంటో తెలియదండి. ఏది ఏమైనప్పటికీ అందరూ కూడా ఈజీగా చక్కగా కొత్త వారికి, పాత వారికి, తెలిసిన వారు, అనుభవం ఉన్న వారికి కూడా అందరికీ ఈజీ పద్ధతి అని నేను ఈ విధంగా చేస్తున్నాను. అలాగే నా మిషన్ కూడా ఒకసారి చూపించాలని చూపిస్తున్నాను. చూసారు కదండి, ఫినిషింగ్ అనేది చక్కగా బాగా వచ్చింది. శారీ కూడా బాగుంది కదా కదండి.
ఇది మా బ్రదర్ పెట్టారనమాట, వాళ్ళు మా మ్యారేజ్ డేకి అనమాట. నాకు ప్రజెంటేషన్ చేశారనమాట. శారీ కూడా చక్కగా బాగుందనమాట. బ్లౌజు నేనే కుడతానండి, అన్నీ బ్లౌజు శారీస్ కుడతాను. అయితే వీడియో తీయడానికి నాకు కుదరదనమాట. కుట్టుకుంటూ వీడియో తీయాలంటే మరి కుదరదు కదా. కొంచెం పిల్లల్ని తీయమంటే తీసారనమాట. అన్ని రకాల వంటలు, స్నాక్స్ అండ్ స్వీట్ ఐటమ్స్, అలాగే టైలరింగ్, గార్డెనింగ్, కుకింగ్ ఎన్ని రకాలు చేసుకుంటున్నానండి. తప్పకుండా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి. చూసారు ఎంత బాగుందో.